ఈసారి టీఆర్ఎస్ పార్టీ నుండి కంచర్ల కృష్ణారెడ్డి గారు పోటీలో ఉన్నారు. అది పుట్టి పెరిగిన ఊరు ఇదే అని విన్నాను నేను. ఈ ఊరికి అతని వల్ల ఏమైనా లాభం జరిగిందా? ఓటు వేస్తే గెలిస్తే మా ఊరికి ఇంకా ఏదైనా చేస్తారని నమ్మకం ఉందా?
కాకుంటే ఏంటంటే నల్గొండ నియోజకవర్గంలో నిలబడ్డాడు కాబట్టి కొద్దిగా బాధ ఉంది. అదే భువనగిరి కాన్స్టిట్యూన్సీలో అయితే మా ఊళ్ళో 2500 ఓట్లు ఉన్నాయి. ఒక్క ఓటు లేకుండా సార్కి ఎందుకు వేయాలంటే ఏ ఆపద వచ్చైనా మంచి అయినా చెడైనా పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా బ్రహ్మాండంగా పనిచేసి ఆపతి సాపతికి ఏదైనా ఏ అవసరం ఉన్న వాళ్ళు కొద్దిగా ఈయనకి ఇయ్యొద్దు అనే అసలు ఇంటికి వచ్చేవానికి బుక్కడు బోబెట్టే దయాగుణం వస్తుంటే వ్యక్తి. తర్వాత ఎండాకాలం, మంచి ఎండాకాలం, వాటర్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంటే తన సొంత నిధుల నుంచి సొంత డబ్బులతోని 4 లక్షలు పెట్టి సంపు చేయించిండు. 3 లక్షల చిల్లర పెట్టి సంపు చేయించిండు. తర్వాత ఒకటి బీసీ కాలనీలో ఒక ట్యాంకీ కట్టించిండు. ఇంకోటి మేడం, రైతులకు ఎందుకు ఆయన రైతు బిడ్డ ఎందుకు అయిందంటే పత్తి మిల్లు పెట్టిండు. కొంతమంది మంచి క్వాలిటీ ఉంటేనే తీసుకుంటారు, అట్లా కాదు. మంచి క్వాలిటీ ఉంటే తీసుకుంటారు, అట్లా కాదు. ఏ పత్తి అయినా అల్లేసి అమ్మిచ్చే దయాగుణం. పోయిందంటే పనిచేసే వ్యక్తి. ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు కావాలంటే డబ్బులు ఇస్తాడు. ఎవరు కార్డు ఇచ్చినా కూడా 30,000 రూపాయలు డబ్బులు ఇచ్చేది. ఇక అంతకన్నా మించి మా బాధ ఏంటంటే మా కాన్స్టిట్యున్సీలో నిలబడాయే, మేము ఊరితో ఊరు మొత్తం ఊరలేదు, ఈ చుట్టాల మండలం మొత్తం ఊరలేదు, ఏకపా కాకపాయ అనేది ప్రాబ్లం అదొకటే ఉంది. కానీ 200% గెలుస్తాడు. అందరితో మంచి, ఎవరితోని పంచాయతీ అనేది లేదు, అందరితో కలుపుకునే గుణం ఆయన గుణం. ఎంత దయా గుణం అంటే వాళ్ళ బాబు హాస్పిటల్లో పడ్డాడు. హాస్పిటల్లో పడితే వాళ్ళ బాబుకు చాలా సీరియస్ ఉంది. ఉన్నా కూడా ఒక వ్యక్తి వచ్చి ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏందమ్మా అంటే నా కొడుకు చచ్చిపోతాడు సార్, నాకు డబ్బులు లేవంటే అని వటమ్మని ఎప్పుడైనా 1,50,000 రూపాయలు ఇచ్చేసి. అటువంటి దయాగుణం కూడా దొరకడు నాకు తెలిసినంత వరకు. మొదటి సంది మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీలో ఓట్లు మన ఎట్లా పడ్డాయి అంటే కొన్ని మోసపూర్తిగా హామీలు ఇచ్చి గెలిచింది తప్పించి వేరే ఏం లేదు. ఇక్కడ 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 ఫ్యానల్ ఏంటంటే 12 12 టీఆర్ఎస్ఏ గెలుస్తాయి, సర్పంచ్ అదే గెలుస్తుంది, ఎంపీటీసీ అదే గెలిచింది. ఒక్క వార్డు కూడా గెలవలే కాంగ్రెస్ పార్టీలో.
ఓకే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ కదా ఇక్కడ మరి గెలిచింది మొన్న అసెంబ్లీ ఎలక్షన్.
అది అదేగా మేడం నేను చెప్పేది, మోసపూరితం. 2500 ఇస్తా అని 2 లక్షలు ఇవాళ ఇలా 1,00,000 రూపాయలు రుణమాఫీ తీసుకోండి, 9 తారీఖు నాడు మళ్ళీ 2 లక్షలు ఇస్తా పోయి తెచ్చుకోరని అదొకటి. ఇవన్నీ మోసపూరిత హామీలు. కానీ ఇప్పుడున్న పరిస్థితులల్లో ఇప్పుడు వేయరు. ఎట్లా వేయరంటే ఊళ్ళలో పోయి చూస్తే 2 లక్షలు ఇస్తాను రుణమాఫీ చేస్తాను మోసం చేసిండు, 2500 ఆడవాళ్ళకి ఇస్తాను, ఓ పనికి మీద బస్సు పెట్టిన అది సచ్చేది లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. ఒక కూలి చేసుకునే ఆడి మనిషి ఎన్నడు బస్సు ఎక్కుతుంది? ఏమైనా గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి అక్కడ వస్తుంది అది తప్ప ఈ లేబర్ జనానికి అక్కడ వస్తుంది. లేబర్ జనానికి నెలలో ఒక రోజు పోతే మా ఎక్కువ, వీళ్ళు కంటిన్యూగా పోతున్నారు. వీళ్ళకు నా ఆల్రెడీ జీతాలు వస్తున్నాయి, అండ్ ఈ బస్సు కూడా ఫ్రీ అవుతుంది. అసలు సామాన్య ప్రజలకు ఏడ బస్సు లాభం అవుతుంది? నీకు 2500 ఇస్తే ఒక ఆడి మనిషికి అది లాభం అవుతుంది, 2 లక్షల రుణమాఫీ ఇస్తే అది మాఫీ అవుతుంది, 500 గ్యాస్ ఇస్తే అది మాఫీ అవుతుంది. ఏ మాఫీ ఏదైతే అన్నీ మోసపూరితగా హామీలు ఇచ్చేసి అంత ఆగామగా జగన్ తప్పించి ఏం లేదు, అంత వచ్చి ఏం లేదు. అది కథ. క్యామ మల్లేష్ కూడా బ్రహ్మాండం గెలుస్తాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోగానే ఏం ఉండదు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినాను కాబట్టి ఆల్రెడీ మొత్తం మీద ఈడ వీళ్ళకు 1500 నుంచి 1600 ఓట్లు ఉంటాయి ఈడ కృష్ణారెడ్డి వాళ్ళకు. ఏదేమైనా కూడా మేము ఎన్నోసార్లు పోటీ చేసి ఎన్నోసార్లు ఓడగొట్టి మూసుకొని సపరేట్కి వచ్చి ఈ పార్టీకి కృష్ణారెడ్డి రావాల్సి వచ్చింది. మేము
ఎప్పుడు చేరిండ్రు మీరు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్?
5 సంవత్సరాలు అవుతుంది.
5 years.
Sarpanch 19లో మేము యాష్టపడి 4 సార్లు ఒక సాగాల భిక్ష నిలబెట్టించి తిప్పి తిరిగి తిరిగి లాభం లేదు, గెలవంరా అంత ఒకటి కావాలని సపరేట్కి వచ్చి జాయిన్ అయినా మేము. ఎందుకంటే ఏదేమైనా కానీ ఆయన దయాగుణం, ఆయనకున్న కృష్ణారెడ్డికి ఉన్న అలవాటు ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీకి ఈ పార్టీ ఏది లేదు, ఏ ఫైట్ చేసేది ఏమి ఉండదు, అరే అంతా మనోళ్ళేరా బాబు కోప్పడ ఏం లేదని వేస్తారు. అట్లా నమ్మకం అనేది ఉంది మేడం ఆయన మీద నమ్మకం. ఇంకోటి నాకు కరోనా వచ్చింది, మన 3 సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆల్రెడీ నేను అవుట్, ఆల్రెడీ చచ్చిపోతాను డాక్టర్ వదిలేసారు.
ఓకే.
మన ఎవరు మన ఆనందే మందు తెప్పించి ఎమ్మెల్యే గారు నాకు ఓపిస్తే నేను ఈ రూట్లో ఉన్నాను, లేకపోతే నేను చచ్చిపోతాను.
అదే అడగబోతున్నా, పార్టీ మారినందుకు ఏమైనా లాభం జరిగిందా లేదా అని అడగబోతున్నా.
ఎంత ఎంత నేను చెప్తున్నా మేడం, నేను ఇప్పుడు నేను చచ్చిపోతాను అసలు. ఆల్రెడీ డాక్టర్లు ఏం చెప్పారు, కరోనా వచ్చింది నువ్వు అయిపోయింది నీ పని అని వాళ్ళు వదిలేసారు. ఎమ్మెల్యే గారే కానీ కృష్ణారెడ్డి సారే కానీ హాస్పిటల్కి వచ్చి దగ్గరుండి డాక్టర్తో పంచాయతీ పెట్టుకొని కొట్లాటి వేయనియ్యారంటే ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ తర్వాత మా హాస్పిటల్ ప్రాబ్లం వస్తే లేదు లేదు అట్లా కాదు మావాడు బతకాలని ఫైటింగ్ చేసి కళ్ళలో పోపించినాకనే నేను ఈ స్థాయికి వచ్చిన.